హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మంచి రుచికరంగా ఎగ్ పరోటాను తయారు చేసుకుందాము. ఈ paratha చేసుడు పెద్ద కష్టమేం కాదు, మసాలాగా తొందరగా మంచి రుచికరంగా చేసుకోవచ్చు. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయిర్రి, షేర్ చేయిర్రి, కామెంట్ చేయిర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ egg paratha తయారు చేయడానికి ఒక గిన్నెల 2 కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. అట్లనే చిటికెడంత ఉప్పు, చిటికెడంత పసుపు వేసుకొని ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ నేను పసుపు అనేది కొంచెం రంగు మంచిగా ఉండడానికని వేసుకుంటున్నా, మీరు వేసుకుంటే వేసుకోర్రి, లేకుంటే లేదు. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక పోపు గిన్నె పెట్టుకొని దీంట్లో పావే నూనె పోసుకొని నూనెను కొంచెం వేడి చేసుకోవాలి. నూనె వేడైనాక మనం కలుపుకున్న గోధుమ పిండిలో పోసుకొని ఒక చెంచాతోటి ఈ వేడి నూనె పిండికి మంచిగా అంటుకునేటట్టు కలుపుకోవాలి. ఇక నూనె పిండి మంచిగా కలిసిపోయినాక ఇప్పుడు దీంట్లో కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా ఈ పిండిని మనం గోధుమ రొట్టెకు పిండి తయారు చేసుకుంటాం కదా, వాటిలో మెత్తగా తయారు చేసుకోవాలి. ఇక ఈ పిండిలా వేడి నూనె పోస్తే ఏమైందంటే మనం చేసుకున్న egg paratha మంచి మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది అన్నట్టు. అందుకని వేడి నూనె పోసుకుంటున్నా. నీళ్ళు ఒకటిసారి పోసుకోవద్దు, చూసుకుంటా పోసుకోర్రి. చూస్తున్నారు వీడియోలో వాటిలో మనకు పిండి ముద్ద అనేది మంచి మెత్తగా సాఫ్ట్గా ఉండాలి. ఇక పిండిని మంచిగా కలుపుకున్నాక దీని మీద ఒక మూత పెట్టుకొని ఈ పిండిని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక గిన్నెల ఒక 3 ఎగ్గులను పగలగొట్టుకొని పోసుకోవాలి. ఎగ్లను పోసుకున్నాక ఇప్పుడు దీంట్లో పావు చెంచాడు మిరియాల పొడి, పావు చెంచాడు ధనియాల పొడి, సగం చెంచాడు కారము, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని వీటన్నిటిని అన్ని చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. అన్నిటిని కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో కొన్ని కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొన్ని అల్లం ముక్కలు, కట్ చేసుకున్న కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని వీటన్నిటిని అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇవన్నిటిని మంచిగా కలుపుకున్నాక వీటిని తీసి కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదా, దాని మీద మూత తీసి ఈ గోధుమ పిండిని మళ్ళీ ఒకసారి మెత్తగా కలుపుకోవాలి. ఇక మెత్తగా కలుపుకున్నాక ఇప్పుడు ఈ పిండిలోకి వెళ్ళి కొంచెం పిండి ముద్ద తీసుకోవాలి. తీసుకున్నాక మిగిలిన పిండి మీద ఒక మూత పెట్టుకొని ఇప్పుడు ఒక రొట్టెల పీట మీద కొంచెం పొడి పిండి చల్లుకోవాలి. పొడి పిండి చల్లుకున్నాక మనం తీసుకున్న ఈ పిండి ముద్దను వీడియోలో చూపిస్తున్నట్లు పొడి పిండి మీద పెట్టుకొని చపాతీ చేసుకుంటాం కదా మనం, అట్లా చపాతీలాగా సన్నంగా కొంచెం పెద్దగా చేసుకోవాలి. దొడ్డు దొడ్డు చేసుకోవద్దు, మంచి బాగా సన్నం చేసుకోవాలి.
ఇక చపాతీలాగా చేసుకున్నాక ఇప్పుడు దీని మీద మనం కలుపుకున్న ఎగ్ మిశ్రమం ఉన్నది కదా, దాన్ని ఒక గరిటెడు వేసుకోవాలి. వేసుకొని తొందరగా ఒక వరుసను మలుచుకోవాలి. ఒక దిక్కు మలుచుకున్నాక రెండో వైపు కొంచెం నీళ్ళ పదన పెట్టుకొని ఈ చపాతీని రెండో వైపు కూడా మలుచుకోవాలి. అట్లనే మిగిలిన రెండు వైపులా కూడా నీళ్ళ పదన పెట్టుకొని అందులోకి వెళ్ళి ఎగ్ అనేది బయటకు రాకుండా కొంచెం తొందరగా జప్పన మలుచుకోవాలి. బాగా లేట్ చేస్తే అందులోకి ఎగ్ అనేది బయటకు వస్తుంది. ఇక ఇట్లా నీళ్ళ పదన పెట్టుకుంటే ఏమైందంటే చపాతీ మంచిగా అంటకపోయి దానిలోకి వెళ్ళి ఎగ్ అనేది బయటకు రాదు. చూస్తురా వీడియోలా? అట్లా చేసుకున్నాక వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీని మీద కొంచెం నూనె వేసుకోవాలి. ఇక కడాయి కొంచెం గరమైనాక ఇప్పుడు దీని మీద మనం చేసుకున్న ఎగ్ పరోటాను పెట్టుకోవాలి. పెట్టుకొని దాని చుట్టూ కూడా కొంచెం నూనె పోసుకోవాలి. పోసుకొని మామూలు మంట మీదనే ఈ పరోటాను ఒకవైపు మంచిగా కాలనీయాలి. ఒక దిక్కు కాలినాక ఇప్పుడు దీన్ని రెండో వైపు వేసుకోవాలి. రెండో వైపు వేసుకొని మళ్ళీ ఒకసారి కొంచెం నూనె పోసుకొని ఎగ్ పరోటా అనేది రెండు వైపులా మంచిగా కాలినాక తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే మనకు మంచి రుచికరమైన ఎగ్ పరోటా అనేది తయారైపోయింది. చూసిరు కదా పరోటా ఎంత మంచిగా ఉన్నాయో. మీరు కూడా మీ ఇంట్లో చేసుకోర్రి, మస్తు మంచిగా ఉంటాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయర్రి, షేర్ చేయర్రి, కామెంట్ చేయర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.